Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 18వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. ఈ మాట దేవుడు మన కొరకే సెలవిస్తున్నాడు. దేవుడు మెచ్చుకున్న వారే యోగ్యులు కానీ తన్ను తానే మెచ్చుకున్న వారు యోగ్యులు కారు, దేవుని దృష్టికి యోగ్యవంతులు కారు. నిజమే, దేవుడు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది ఏంటంటే, మన మటుకు మనమే మెచ్చుకునే వారిగా, మెప్పు కలగాలి అని ఆశపడేవారిగా, ఇతరుల దగ్గర గొప్ప చెప్పుకునే వారిగా ఉండకూడదు. అది దేవునికి ఇష్టం ఉండదు. దాన్నే బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అంట. అవి తండ్రి వలన పుట్టినవి కావు. జీవపు డంబం, మనుషులు వారి యొక్క జీవితాన్ని బట్టి డంబపు మాటలు చెప్పుకునేవారు ఈ లోకంలో చాలామంది కనబడుతున్నారు. క్రైస్తవుల్లో కూడా చాలామంది డంబాలు చెప్పుకుంటారు, గొప్పలు చెప్పుకుంటారు, మెచ్చుకుంటారు. వారి మటుకు వారే మెప్పులు కలగాలని మెచ్చుకుంటారు. అయితే దేవుడు అంటున్నాడు, అలాంటి వారంట దేవునికి ఇష్టలు కారంట. ఎందుకు ఈ మాట సెలవిస్తున్నాను అంటే, మీరు బైబిల్లో మరొక చోట ఒక మాట ఈ విధంగా చూసినట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. ఈ మాట దేవుడు సాక్షాత్తు యేసుక్రీస్తే పరిసయ్యుల కొరకు సెలవిస్తున్నాడు. మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులని అనిపించుకుంటున్నారు కానీ మనుష్యుల ఎదుట ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు మనుషులు మెప్పు కొరకు ప్రయాసపడుతున్నావా? మనుషులు మెచ్చుకోవాలని, మనుషుల ద్వారా జయజయలు పొందాలని ఆశపడుతున్నావా? అది దేవునికి అసహ్యం అంట. దేవుడు ఇష్టపడట్లేదు. మనందరికీ తెలిసిన విషయమే, సుంకరి పరిసయ్యుడు దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థించారు. పరిసయ్యుడేమో తన్ను తాను మెచ్చుకుంటూ, సుంకరిని తగ్గిస్తూ, తను తాను మెప్పులు మెచ్చుకుంటూ దేవుని యొద్ద గొప్ప చేసుకుంటూ ప్రార్థించాడు. సుంకరి అయితే తను తాను తగ్గించుకుంటూ దేవుని యొద్ద తన నిజస్థితిని ఒప్పుకొని ప్రార్థించాడు. చివరికి చూసినట్లయితే దేవుడు పరిసయ్యుణ్ణి అంగీకరించలేదు కానీ సుంకరి ప్రార్థనని అంగీకరించాడు. ఎందుకు అంటే దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా మన బ్రతుకులు ఉండాలి కానీ మన మటుకు మనమే మెప్పులు పొందుకోవాలని ఆశపడకూడదు. దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా మన జీవితం కొనసాగించాలి. అదే దేవునికి అంగీకారంగా బహు ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయమందు మీరు కూడా, దేవుడు మీ నుంచి కూడా ఆశపడుతుంది ఏంటంటే, దేవుడు మెప్పు కొరకు జీవించండి, దేవుని కొరకే బ్రతకండి. అటువంటి గొప్ప కృప ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్.